అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ మార్నింగ్, నమస్కార్. మిత్రులారా, కొన్ని రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం కాశీనాయన మండలంలోని కాశీనాయన జ్యోతి క్షేత్రంగా వెలిసినటువంటి ఈ జ్యోతి క్షేత్రం దగ్గర ఉన్నటువంటి అన్నదాన సత్రాన్ని, ఆశ్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం కూల్చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ మైనార్టీ డెవలప్మెంట్ ఫోరం ఆవాజ్ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ ఘటన మీద స్పందిస్తూ దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ, ఈ క్షేత్రం టైగర్ జోన్ పరిధిలో ఉంది కాబట్టి అధికారులు మాతో సంప్రదించకుండానే ఈ చర్యలకు పాల్పడ్డారని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభుత్వంతో సంప్రదించకుండానే అధికారులు ఈ రకంగా పాల్పడ్డం అంటే కూటమి ప్రభుత్వం యొక్క డొల్లతనం, దీని యొక్క వైఫల్యం, దీని యొక్క అసమర్థత ఎలా ఉందో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంతేకాదు, టైగర్ జోన్ పరిధి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. టైగర్ జోన్ పరిధి అయితే అయి ఉండొచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి టైగర్లు వాళ్ళ యొక్క వాళ్ళు అది అదానీలు, అంబానీలా అని చెప్పి మాకు అనుమానంగా ఉంది. కాబట్టి ఈ టైగర్ జోన్ పరిధి అనేటటువంటి సాకుతో ఈ క్షేత్రాన్ని నిర్వీర్యం చేసి అక్కడ ఉన్నటువంటి ఖనిజ నిక్షేపాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కార్పొరేట్లకు కట్టబెట్టేటువంటి కుట్ర కూడా దీంట్లో ఉందని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం. 45 ఏళ్లుగా ఒక క్షేత్రము ఒక మండలం పేరుతోనే అక్కడ వెలిసిల్లడము, లక్షలాది మంది అక్కడికి సందర్శించడము, కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అందరూ అక్కడ భోజనం చేయడము, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నటువంటి ఇలాంటి క్షేత్రంలో ఈ రకమైనటువంటి రాజకీయము తగదు. మేము హిందూ ధర్మ పరిరక్షకులము అని చెప్పి మాట్లాడేటటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పటిదాకా స్పందించలేదు. ఈ రాష్ట్ర ధర్మ పరిరక్షణ అని చెప్పి తిరుపతి లడ్డు అని, హైందవ శంఖారావం అని చెప్పి అనేక రకాలుగా వివాదాలు సృష్టించేటటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ కూడా ఇప్పటిదాకా స్పందించినటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళు హిందూ ధర్మ పరిరక్షకులు కాదు, వీళ్ళు కార్పొరేట్ పరిరక్షకులు. కార్పొరేట్ హిందుత్వ ఏదైతే బంధం ఉందో ఇది ఇంకొకసారి స్పష్టంగా బయటపడింది. ఇప్పటికైనా ఏదైతే అక్కడ క్షేత్రాన్ని వాళ్ళు కూల్చేశారో దాన్ని తిరిగి పునర్నిర్మించాలని చెప్పి ఆవాజ్ కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై హింద్.